పారిస్ ఒలింపిక్స్ లో భారత బ్యాడ్మింటన్ స్టార్ లక్ష్యసేన్ దూసుకుపోతున్నాడు. పురుషుల సింగిల్స్ బ్యాడ్మింటన్లో లక్ష్యసేన్ విజయం సాధించాడు. సోమవారం జరిగిన ఈ మ్యాచ్లో బెల్జియంకు చెందిన జూలియన్ కరాగిపై ఇరవై ఒకటి పంతొమ్మిది, ఇరవై ఒకటి పద్నాలుగు తేడాతో లక్ష్యసేన్ గెలుపొందాడు. ఇక ఇదే ప్యారిస్ ఒలింపిక్స్ లో భారత బ్యాడ్మింటన్ స్టార్ జోడీ సాత్విక్, చిరాగ్ క్వార్టర్ ఫైనల్ కు చేరారు. ఒలింపిక్స్ చరిత్రలోనే బ్యాడ్మింటన్ పురుషుల డబుల్స్ లో క్వార్టర్స్ కు చేరిన తొలి భారతీయ జోడీగా వీరిద్దరూ రికార్డు సృష్టించారు. పారిస్ ఒలింపిక్స్ లో భారత బ్యాడ్మింటన్ స్టార్ లక్ష్యసేన్ దూసుకుపోతున్నాడు. దానికి సంబంధించిన బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. పురుషుల సింగిల్స్ బ్యాడ్మింటన్ లో లక్ష్యసేన్ విజయం సాధించాడు. సోమవారం జరిగిన ఈ మ్యాచ్ లో బెల్జియంకు చెందిన జూలియన్ కరాగిపై ఇరవై ఒకటి పంతొమ్మిది, ఇరవై ఒకటి పద్నాలుగు తేడాతో లక్ష్యసేన్ గెలుపొందాడు. ఇక ఇదే ప్యారిస్ ఒలింపిక్స్ లో భారత బ్యాడ్మింటన్ స్టార్ జోడీ సాత్విక్, చిరాగ్ క్వార్టర్ ఫైనల్ కు చేరారు. ఒలింపిక్స్ చరిత్రలోనే బ్యాడ్మింటన్ పురుషుల డబుల్స్ లో క్వార్టర్స్ కు చేరిన తొలి భారతీయ జోడీగా వీరిద్దరూ రికార్డు సృష్టించారు.